మా మహిళా సంఘం శాంతి శక్తి శాంతి గురించి పొదుపు సంఘాలు పది మందితో మేము చాలు చేసినాము. ఇప్పుడు మా ఉపాధి కల్పించిన మా పది సంఘ పది మందికి సార్ని అందరికీ thank you చెప్తున్నాను. లోన్ ఐదు లక్షలు లోన్ తీసుకున్నాము. పది మంది మేము సభ్యులు కలిసి ఈ ప్రారంభోత్సవం చేసినందుకు సార్కు అందరికీ అందరికీ పేరున పేరున నమస్కారం సార్. పది మంది.
ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రాంలో భాగంగా మన జిల్లాకు నాలుగు క్యాంటీన్లు ఇనాగ్రేషన్ చేయాల్సినది ఉంది. అందులో ఇందిరా మహిళా శక్తిలో మనం ఈ రాష్ట్రంలో చాలామంది మహిళలకు రుణం ఇప్పిస్తున్నాం బ్యాంకు ద్వారా, శ్రీనిధి ద్వారా. ఇచ్చిన రుణం వాళ్ళు పొదుపు వాళ్ళు మళ్ళీ కట్టాలంటే వాళ్లకు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి. కాబట్టి మహిళలకు ఒక లోన్ ద్వారా ఒక నాలుగు కుటుంబాలు, ఐదు కుటుంబాలు బాగుపడాలి. కాబట్టి జిల్లాకు దాదాపు ఒక ఐదు వేల ఒక వంద అరవై మైక్రో ఎంటర్ప్రైజెస్ ఎవరైనా లక్ష నుంచి రెండు లక్షల వరకు రుణం తీసుకోవచ్చు.
అందరికీ నమస్కారాలు. ఇందిరా మహా మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తి అనేటువంటి పథకం ద్వారా ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మహిళా సాధికారతలో మహిళా తల్లులు కూడా జీవనోపాధులు కల్పించి ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా మార్చడానికి ప్రతి ఏటా ఇరవై వేల కోట్లు వెచ్చించి ఐదేళ్లలో కోటి మంది మహిళలకు బ్యాంకుల ద్వారా ఆయా గ్రూపులకు రుణాలు ఇప్పించి వ్యక్తిగతంగా కూడా శ్రీనిధి ద్వారా కూడా వారు చేపట్టబడేటువంటి స్వయం ఉపాధికి రుణాలను బ్యాంకుల ద్వారా ఇప్పించి వారిని ఆర్థికంగా పరిపుష్టి చేయడానికి, మహిళా తల్లులను రాణులుగా మార్చడానికి, మహిళలను ఆర్థికంగా ఎదగడానికి దోహదపడేటువంటి కార్యక్రమాల్ని ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిఆర్డిఓకి సంబంధించినటువంటి అధికారులు అధికారుల ఆధ్వర్యంలో మొట్టమొదటిగా జోగాపూర్ గ్రామంలో మేనేజ్మెంట్ ఈవెంట్ కింద మేనేజ్మెంట్ ఈవెంట్ కింద టెంట్ హౌస్కు సుమారు మూడు లక్షల రూపాయలు వెచ్చిస్తే దాన్ని ప్రారంభం చేయడం జరిగింది. అక్కడ తను కూడా ఇక్కడ లక్ష్మి గారు మాట్లాడినట్టుగానే అక్కడ కూడా నేను ఇంచుమించు పది మందికి ఉపాధి కల్పిస్తున్నా, ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలని చెప్పాలి. ఆ తదుపరి మరిగడ్డ గ్రామంలో స్వరూప అనేటువంటి మహిళా తల్లికి రెండు లక్షల రూపాయల రుణాన్ని ఇప్పిస్తే తను గిఫ్ట్ ఆర్టికల్ సంబంధించి లేడీస్ ఎంపైర్ పెట్టుకున్న దాన్ని ప్రారంభించి ఈరోజు కలెక్టర్ గారి కార్యాలయంలో మహిళా క్యాంటీన్ కూడా ఇక్కడ పులి సుజాత ఎలియాస్ లక్ష్మి గారికి కూడా ఇంచుమించు ఐదు లక్షల రూపాయల రుణం ఇప్పించి ఈరోజు దీన్ని ప్రారంభం చేయడం.